కాళీయ మర్దనం కథ. ఇది చదువు వినడం వల్ల కాలసర్పదోషం, నాగదోషం తొలగిపోతాయి. పూర్వం దా ద్వాపరయుగంలో మధురా నగరిలో శ్రీకృష్ణుడు బాలుడుగా ఉన్న సమయంలో కాళీయ అనే నాగుపాము యమునా నదిలో నివాసం ఏర్పరచుకుంది. ఆ పాము చిందించే విషంతో యమునా జలం కలుషితమైంది. అంతేనా, ఆ విషపు వేడికి నీళ్లు మరుగుతూ నదిపై ఎగిరే పక్షులకు కూడా హాని చేస్తోంది. ఆ వేడి సెగగాలులకు తట్టుకోలేక పక్షులు నదిలో పడి చనిపోసాగాయి. ఆ నా నదిలో దిగిన పశుపక్షాదులను, జనులను ఈ కాళీయ సర్పం తినేసేది. అన్నిటికీ జీవనాధారమైన ఆ నదిలోకి దిగాలంటే భయపడేవారు. ఇది చూసిన బాలకృష్ణుని మనసు చాలా ఆర్ద్రమైంది. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ దైవ లక్షణం కదా. యమునా జలాలకు కాలుష్యం నుండి విముక్తి ప్రసాదించాలని, కాళీయుని కోరల్లోంచి వెలువడుతున్న విషం నుండి పశుపక్షాదులను కాపాడాలని, యమునా జలాన్ని తిరిగి మంచినీటిగా మార్చాలని అనుకున్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు యమునా నదిలో దూకాడు. ఒడ్డున ఉన్న గోపబాలికలు, యశోదమ్మ అందరూ కంగారు పడ్డారు, భయాందోళనలకు గురయ్యారు. కాళీయ సర్పం కృష్ణుని చూసింది. తనకు అపకారం తలపెట్టిన బాలకుడు ఎవరు అని ఆశ్చర్యపోయింది. తక్షణం బుద్ధి చెప్పాలని తన పొడవాటి శరీరంతో కృష్ణుని చుట్టేసింది. దాంతో కృష్ణుడు నవ్వుతూ తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. శ్రీకృష్ణుని ఆకృతి పెరగడంతో కాళీయ సర్పం పట్టు విడిపోయి కోపంతో బుసలు కొట్టింది. ఇక కృష్ణుడు కాళీయుని నూరు పడగలపై ఎక్కి నృత్యం చేయసాగాడు. శ్రీకృష్ణుడు ఒక్కో పడగ మీదకి లంఘిస్తూ కాళీయ మర్దనం చేస్తుంటే కాళీయుడు తగ్గిపోయాడు. పడగలు దెబ్బతిన్నాయి, రక్తం ధారలు కట్టింది. కాళీయుడు పశ్చాత్తాపానికి లోనయ్యాడు. శ్రీకృష్ణుని శరణు వేడాడు. కాళీయుని భార్యలు కూడా కృష్ణుని పాదాలపై పడి కాళీయుని క్షమించమని కోరాయి. కృష్ణుడు దయతలిచాడు. కాళీయుని వెంటనే యమునా నదిని వెళ్ళి వదిలి వెళ్ళి రమణక ద్వీపానికి వెళ్ళమన్నాడు. ఒడ్డున ఉన్న గోపబాలికలు, యశోదమ్మ అందరూ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడో అని భయపడుతూ చూస్తున్నారు. ఇంతలో శ్రీకృష్ణుడు కాళీయ పడగలపై నుండి నాట్యం చేస్తూ యమునా నది నుండి పైకి వచ్చాడు. అది చూసిన యశోదమ్మ, గోపబాలురు కృష్ణునికి ఏమీ కాలేదని ఊపిరి పీల్చుకున్నారు. కాళీయుడు శ్రీకృష్ణుని ప్రార్థించి కుటుంబ సమేతంగా యమున వదిలి వెళ్లడంతో యమునా జలం పవిత్రమైంది. అందరూ ఆనందించారు. అలా అందరూ కాళీయుడు విషవాయువుల నుంచి విముక్తి పొందారు. యమునా నది సైతం పవిత్రమైంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రచారంలో ఉన్న విషయం రాహుకేతువుల వల్ల కలిగే నాగదోషం, కాలసర్పదోషం. ఈ కాలసర్పదోషం, నాగదోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు, అలాగే జాతకంలో సర్పదోషం వల్ల వివాహం కానివారు, అలాగే వివాహం జరిగి వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్న దంపతులు, అలాగే జీవితంలో అభివృద్ధి లేని వ్యక్తులు, ఆటంకాలు చిక్కులు ఏర్పడుతున్న వ్యక్తులు, అలాగే వివిధ విష రోగాలతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు, రాహుకేతు గ్రహాల ప్రతికూల ప్రభావాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు శ్రీమద్ భాగవతం దశమ స్కందంలో ఉన్నటువంటి కాళీయమర్దన ఘట్టం, స్వామివారు కాళీయమర్దనం చేసినటువంటి చిత్రపటం పూజ గదిలో ఉంచి నలభై ఒక్క రోజులు ఈ ఈ శ్లోకం చదువు ఈ కథ చదువుకుంటే కాళీయమర్దనం కథను ప్రతిరోజు చదువుకుని మీకు నచ్చిన నైవేద్యం ఏదైనా పెట్టవచ్చు. ఈ కాళీయమర్దన కథను పారాయణ చేసినట్లయితే కాలసర్పదోషం, నాగదోషాలు తొలగిపోతాయి. అంతేకాక అవకాశం ఉంటే శ్రీకృష్ణ పరమాత్మని కాళీయమర్దనం చేసినటువంటి రూపు బంగారంలో కానీ వెండిలో కానీ ఉంగరంగా ధరించవచ్చు. ఇలా చేయడం వల్ల కాలసర్పదోషం, నాగదోషం తొలగి సుఖజీవనం పొందుతారు. కృష్ణం వందే జగద్గురు.